Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 26వ తేదీ అక్టోబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి తక్షణ నందక భూవరం టపాకా ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా అనంతపురం. ఇక అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 60 రూపాయల నుంచి 120 రూపాయల వరకు అయితే పలికాయి. ₹60 to ₹120 third quality. Second క్వాలిటీగా చూసుకుంటే 120 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికింది. ₹120 to ₹200 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 200 నుంచి 300 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹200 to ₹300 first quality. ఇక అనంతపురం మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 350 రూపాయలు టాప్ రేట్ పడింది. ₹350 Anantapuram top rate. ఇక 400 కూడా ఒక ఐటమ్ అయితే, చిన్న ఐటమ్ 400 టాప్ రేట్ అయితే పడడం జరిగింది. ఇంకా ఒక పెద్ద ఐటాలు అనుకుంటే ఇక 320, 340, 350 ఇవన్నీ సూపర్ టాప్లు. ఇంకా జరుగుతూ ఉంది అనంతపురం మార్కెట్లో యాక్షన్. ఇంకా ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ కలికిరి మార్కెట్లో కూడా పెద్దగా మార్పులు లేదు, ఇంచుమించుగా నిన్న ధరలే. కానీ కొన్ని టాప్ రేట్లు అయితే పెరిగింది ఇక్కడ. అంటే నిన్న 300 టాప్ రేట్ కలికిరి మార్కెట్, ఈరోజు 350 రూపాయలు. క్వాలిటీలు అన్నీ 220 రూపాయల నుంచి 300 లోపల అయితే పలికాయి. ₹220 to ₹300 first quality. ఇంకా సెకండ్ క్వాలిటీ చూసుకుంటే 140 రూపాయల నుంచి 220 లోపల పడింది. ₹140 to ₹220 second quality. ఇంకా మిక్సింగ్ కాయలు ఇవన్నీ 60 రూపాయల నుంచి 70, 80, 100, 120 రూపాయల వరకు అయితే పలికాయి. ₹60 to ₹120 third quality. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.